నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో gajakesari yogam, ఈ యోగం అనేది ఏ రాశుల వారిని వరిస్తుంది? మరి ఈ యోగం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? ఎందుకు ఈ యోగం అంత స్పెషల్ అంటారు?
gajakesari yogam అనేది ఏంటంటే, gajakesari అనేది అంటే కేసరి అనేది గణపతి, గణపతిని కేసరి అంటారు. ఈ గణపతి కేసరి అంటారు. అలానే లక్ష్మీ అమ్మవారితో స్వరూపంగా ఉన్నటువంటిది యోగం. అలానే గజ అంటే ఏనుగు, అంటే లక్ష్మీ స్వరూపంగా ఉన్నది gajakesari yogam అని మనకి ప్రాసిద్ధిగా పిలుస్తారు. లక్ష్మీ అమ్మవారు ఉంటారు, అలానే వినాయక స్వామి వారు ఉంటారు. విఘ్నాలు తొలగించేది ఎవరు? వినాయకుడు. డబ్బులు సంపదని కురిపించేది ఎవరు? లక్ష్మీ అమ్మవారు. గజం అంటే ఎవరు? ఏనుగు. సో అన్ని రకాలుగా ఉండేదాన్ని gajakesari yogam అంటారు. అసలు యోగం గురించి అయితే అది ప్రత్యేకత. అయితే ఈ gajakesari yogam ఈసారి మూడు రాసుల వారికి వరిస్తుంది. వారు ఆ రాసులు వారు అయితే అందరికీ వరిస్తుందా? ఆ మూడు రాసుల వారికి అందరికీ వరిస్తుందా? అది కూడా గమనించుకోవాల్సింది. ఎలా? వారు పుట్టినటువంటి నక్షత్రం, వారు పుట్టినటువంటి టైం, అంటే వారు పుట్టినటువంటి లగ్నం, వారు పుట్టినటువంటి దశ అంతర్దశలు మొదలు, వారు పుట్టినటువంటి గోచారం, ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, రెండో స్థానంలో గురువు ఉండి, ఆరో స్థానంలో శుక్రుడు ఉండి, 10వ స్థానంలో శని భగవానుడు ఉండి, 1వ స్థానంలో రవి భగవానుడు అనుకోండి, ఖచ్చితంగా వారికి gajakesari yogam అనేది వరిస్తుంది ఈ యొక్క ఏప్రిల్ మాసంలో.
ఓకే.
అది ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి? ఇలా నేను చెప్పినటువంటి యోగాలు ఉన్న వారికి అది ఎలా ఉంటుందంటే, గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అవి ఎలా ఉంటాయి? ఒక రోజులో 10 రూపాయలు వచ్చేసి పోయే కాదు, లాటరీ టికెట్లో ఉండవు. జీవితకాలం జాబ్ చేసుకునే విధంగా, అంటే కోడిని తినకుండా గుడ్డు తినేలాగా. ప్రతిరోజు గుడ్డు తిన్నారనుకోండి, ఇంకా కోడి ఉన్నా మనకు గుడ్డు ఇస్తుంది కదా. అలానే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అంటే ఏంటి? జీవితకాలం రిటైర్ అయిపోయినా కూడా డబ్బు వస్తూ ఉంటుంది.
అవును.
అది ఈ యోగం ప్రత్యేకత. ఎక్కడైనా ఒక అపార్ట్మెంటో ఒక ఇల్లు కొని ఉండి జీవితకాలం వాటి మీద రెంట్లు వస్తాయి. అది gajakesari yogam. అంటే మనం పెట్టేటువంటి రూపాయి ఏదైతే ఉందో అది దినదిన అభివృద్ధి అవుతూ మనం కూడా ఆ జీవన శైలిలో ఉంటూ ఆ స్ట్రెస్ ఫీల్ అనేది పోతూ చూసారా, అవన్నీ కూడా పోయేందుకు ఆ మూల ఆస్కారం అనేది ఏర్పడింది కదా, అదే gajakesari yogam. ఆ యోగ ప్రత్యేకత ఈసారి మూడు రాసుల మీద చూపిస్తుంది. యోగం గురించి అర్థమైంది కదా.
అవును.
ఈ యోగంలో ఇప్పుడు ఏ ఏ రాసులు ఉన్నాయి, దాంట్లో ముఖ్యంగా చెప్పాలి అంటే కనుక వృషభ రాశి ఉంది, రెండోది వచ్చేసి కన్యారాశి ఉంది, ఇకపోతే మూడోది ఆ మకర రాశి కనపడుతుంది. ఈ మూడు రాశులకి బాగా ఈ gajakesari yoga అనేది బాగా వరిస్తుంది. అయితే ముందు ముఖ్యంగా ఈ రాశికి అర్హులుగా ఉన్నది కన్యారాశి వారు. వారికైతే పెట్టుబడులు లేకుండా డబ్బు వనరులు, అంటే ఎక్కడైనా దొంగతనాలు చేస్తారా అంటే కాదు, వారికి తెలివితేటలతో వారి అదృష్ట శాస్త్రం కలిసి వస్తుంది. వారు గంజా మొక్కేసిన తులసి వనంలాగా అయిపోతుంది. అంటే వారి యొక్క అదృష్టం అనేది అలా వస్తుంది. మనం అనుకున్నాం కదా gajakesari yogam ఎలా ఉంటుంది అనేది, వారి యొక్క అదృష్టం gajakesari yogam ద్వారా ఇంకా పరిగణిస్తుంది. అలానే మనం అనుకున్నటువంటి వృషభ రాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనపడుతూ ఉన్నాయి. వారికి ఎలాగంటే వ్యాపారంలోను, ఎడ్యుకేషన్ రంగాల్లోనూ, అలాంటి ఇన్స్టిట్యూట్స్ లాంటి వాటి ద్వారా వారికి డబ్బు ఆదాయం సరస్వతి ద్వారా వారికి వస్తుంది. వీరికేమో తెలివితేటలు బుధుని ద్వారా వస్తుంది gajakesari yogam, వారికి సరస్వతి మాత ద్వారా gajakesari yogam వస్తుంది. ఇకపోతే మకర రాశి, ఈ మకర రాశి వారికి ఇక గురువుకు సంబంధించి, అలానే శని భగవానికి సంబంధించి, అలానే చంద్రుడికి రవికి సంబంధించినటువంటి వారి ద్వారా gajakesari yogam వరిస్తుంది. వీరికి ఎలాగా అంటే కనుక వీరు నిధి నిక్షేపాలు దొరకడం, పూర్వీకుల ఆస్తులు రావడం, అలాంటి వాటి ద్వారా వీరికి gajakesari yogam వస్తుంది. ఇక గురువు గారు చెప్పారు కదా, నేను ఇంకే పని చేసే పని లేదని మాత్రం అనుకోకండి. gajakesari yogam ఖచ్చితంగా మీ చేత పని కూడా చేపిస్తుంది.
ఓకే.
దానికి తగ్గటువంటి పని చేస్తేనే ప్రతిఫలం ఉంటుంది. అది gajakesari yogam యొక్క ప్రత్యేకత. ఈ gajakesari yogam రావడంలో ఇంకొక ప్రత్యేకత ఉంది. ఈ మూడు రాసుల వారికి ఇప్పటి వరకు వయసు వచ్చినా పెళ్ళిళ్ళు కాలేదు అనేటువంటి వారు ఉంటే వారికి ఈ gajakesari yogam ఉన్న వారికి వారు కనుక లక్ష్మీ గణపతి హోమం చేయించినా, లేకపోతే కనుక అక్కడ కేసరి గణపతి అని ఉంటుంది. కొన్ని కొన్ని ఆలయాల్లో కేసరి గణపతి అని ఉంటుంది. కేసరి గణపతి అంటే మనకి హనుమాన్ మందిరంలో సింధూరం ఉంటుంది కదా, అటువంటి కలర్లో ఉన్నటువంటి వినాయకుడు.
అవును.
ఆయన చూడటానికి అడుగున్నరే ఉంటారు కేసరి గణపతి. ఆ కేసరి గణపతిని తలుచుకొని అక్కడ శాంతి హోమం కానీ శాంతి పూజ కానీ చేసినట్లయితే విఘ్నాలు తొలగేసి వారికి పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అదృష్టం కూడా ఈ gajakesari yogam ద్వారా వస్తుంది. కళత్ర దోషం అంటే శుక్రునికి సంబంధించిన దోషం, రాహుకేతు దోషం, కుజ దోషం, ఇవన్నీ కూడా కొంతమేర తొలగిపోయేసి అదృష్టం వస్తుంది gajakesari yogam. విడిగా చేసేటువంటి దానాల కన్నా gajakesari యోగంలో చేసేటువంటి దానాలు 100 రెట్లు మంచి జరుగుతుంది. పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా gajakesari yogam ద్వారా తొలగిపోతాయి.
ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి గజకేసరి యోగంలో. మరొకటి గజకేసరి యోగంలో ఇంకొకటి ఉంది. గజకేసరి యోగం వచ్చినటువంటి ఇప్పుడు మనం అనుకున్నటువంటి రాసులు మూడు కూడా దానిలో ఉన్నటువంటి నక్షత్రాల వారు, దానిలో ఉన్నటువంటి పాదాల వారు అందరూ కూడాను వారి వారి యొక్క దశ అంతర్దశలు ఏమున్నా, గోచారంలో ఎటువంటి గ్రహాలు ఉన్నా కూడా ఈ gajakesari yogam ఫలించాలి, వారు కూడా బాగుండాలి అనుకుంటే కనుక వారు చేయవలసినటువంటి చిన్న పరిహారం, ప్రతిరోజు కూడా వారు తినేటువంటిది ఏదైనా ఒక పూట తినేటువంటి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, లైట్ డిన్నర్ ఏదైనా ఉంటుందో వారు ప్రతి ఒక్కరు కూడా తొలి ముద్ద ఏదైతే ఉందో వాళ్ళ పూర్వీకులకి లేదా వాళ్ళకి అమ్మవారికో అయ్యవారికో వాళ్ళ కులదైవానికో అని చెప్పి ఒక ముద్దని తీసి పక్కన పెట్టి ఆ తనంతరము ఆ ముద్ద కాకికి లేదా కుక్కకి లేదా బయట కుక్క మనకి కుడితిలో పడివేసినా కూడా ఆ ఒక ప్రతిఫలం అనేది వీరికి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
మరొకటి, ఈ gajakesari yogam వీరికి ఫలించాలి అనుకుంటే గురిగింజలు, ఏ కలర్లో ఉన్నటువంటి గురిగింజలైనా ఒక 5 గురిగింజలు తీసుకొని ఆ గురిగింజల్ని ఎల్లో కలర్ క్లాత్లో ఒక శుక్రవారం రోజున కట్టుకొని ఆ క్లాత్ని వీరికి పర్సులో కానీ పాకెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ ఉంచుకున్నట్టయితే వారికి gajakesari yogam ఖచ్చితంగా వరిస్తుంది.
ఓకే.
వీరికి ఇంకా gajakesari yogam రావాలి అంటే కనుక అశ్వగంధ మూలిక అని దొరుకుతుంది. ఈ అశ్వగంధ మూలిక, తెల్ల జిల్లేడు మూలిక, తెల్ల జిల్లేడు చెట్టుకి మనకి కొమ్మ ఉంటుంది కదా, దాని మూలిక, ఈ రెండు కలిపేసి దానికి పసుపు కొమ్ము కూడా ఒకటి కలుపుకొని ఇది ఆరెంజ్ కానీ రెడ్ కానీ కలర్ క్లాత్లో కట్టుకొని వారి యొక్క బీరువాలో లేదా మంచి పని మీద వెళ్తూ ఉంటే చేతులు పెట్టుకొని వెళ్ళడం ద్వారా వారికి ఖచ్చితంగా ఎదురవదు, పని అవుతుంది. కాబట్టి ఈ gajakesari yogam ఇలాగ వీరికి వర్తిస్తుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఆ గజకేసరి యోగంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఉపయోగం కూడా వీరికి వస్తుంది. అయితే ఈ gajakesari yogam ఎప్పుడు వస్తుంది, ఇది ముఖ్యం. ఈ gajakesari yogam ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా ఏప్రిల్ 7వ తారీఖు మార్నింగ్ అంటే ఉదయం సమయంలో 4:21 వీరికి మొదలవుతుంది. ఈ సమయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఏం చేయాలి, ఈ మూడు రాసుల వారు ఉదయాన్నే తలస్నానం చేసి ఆ తలస్నానం అనంతరం ఉదయించేటువంటి సూర్యునికి ఆజ్ఞ ఇవ్వడం ద్వారా గోధుమతో చేసినటువంటి పిండి పదార్థాల బెల్లం వేసి చేసి ఆ ఒక పదార్థాన్ని ఆ ఉదయించే సూర్యునికి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని గనక వీరు స్వీకరించి మరో నలుగురికి పెట్టినట్టయితే అక్కడి నుంచి వీరికి gajakesari yogam మొదలవుతుంది.
ఓకే.
మరొకటి, అదే రోజున వీరు కుదిరినటువంటి వారు నవగ్రహాలకి నవధాన్యాలతో అభిషేకం చేస్తే అక్కడి నుంచి వీరికి gajakesari yogam మొదలవుతుంది. ఇంకా వీరికి పంచముఖ రుద్రాక్ష ధరించిన ఫలితం ఉంటుంది. ఇంకా వీరు తులసిమాల ధరించిన ఫలితం ఉంటుంది. ఈ మూడు రాసుల వారు ప్రత్యేకంగా చెడు అలవాట్లు వదిలివేస్తేనే gajakesari yogam అనేది వర్తిస్తుంది.
ఓకే.
అందులో ముఖ్యంగా ఎఫ్ఐఆర్స్, భార్యాభర్తల మధ్య ఎడబాటు, అలానే సిగరెట్ బీడి ఇలాంటి తాగేటువంటి వారు, అలానే బెట్టింగులు పెట్టేటువంటి వారు, ఎదుటి వాళ్ళని హింసించేటువంటి వారు, ఎదుటి వాళ్ళ ఆస్తి కావాలనుకునే వారు, కుళ్ళుబోతులు, ఇలాంటి వారు ఉంటే వారు మారడం ద్వారా gajakesari yogam అనేది వరిస్తుంది. gajakesari yogam అంత ఈజీ కాదు. అంత ఈజీగా ఆ gajakesari yogam మనకు వశం అవ్వాలంటే ఇలాంటి తప్పులు కాదు, ఏది చేయకుండా ఇలా ఉన్నప్పుడు మాత్రమే అది వరిస్తుంది. గురువు గారు చెప్పారు కదా gajakesari yogam వస్తుంది కదా అని చెప్పేసి ఏం చేయకుండా అలా కూర్చుని పోతే రాదు.
ఓకే
మనం చేసేటువంటి క్రియ ప్రక్రియల వల్లనే మనకి gajakesari yogam అనేది వరిస్తుంది. కాకపోతే ఈ మూడు రాసుల వారు ఏప్రిల్ మాసంలో మొదలైనటువంటి gajakesari yogam వారికి 90 రోజుల పాటు ఉంటుంది.
ఓకే
ఈ 90 రోజుల్లో రాజు అవ్వచ్చు, కింకరుడు అవ్వచ్చు, మంత్రి అవ్వచ్చు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రతిఫలాలను పొందాలి అంటే ఈ చిన్న చిన్న అలవాట్లు చేసుకోవాలి. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా వారికి gajakesari yogam అనేది వరిస్తుంది. ఇది తస్మా అందరూ కూడా గుర్తు పెట్టుకొని భయంతో కాదు భక్తితో ఉంటే gajakesari yogam వస్తుంది.
భక్తులు
ఇది gajakesari yogam ఒక ప్రత్యేకత.
gajakesari yogam గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.